Praise the Lord. చేరువచన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అప్పుడైనా నీవు త్వరపడి యెరూషలేము విడిచి శీఘ్రముగా వెళ్ళుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరింపరని నాతో చెప్పెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. మరొక పర్యాయము, మరొక ఉదయకాలము మిమ్మల్ని ఇలా కలుసుకోవడానికి దేవుడిచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ, దేవుని వాక్యం వింటూ ఉండగా దైవ కార్యం మన హృదయాల్లో జరగాలని, లూదియా హృదయము తెరవబడినట్లుగా తెరవబడాలని, హృదయములో వాక్యము చేత గుచ్చబడాలని, ఒక పశ్చాత్తాపం, దైవికమైనటువంటి దుఃఖం, గాడ్లీ సారో కలగాలని మనం ప్రార్థనాపూర్వకంగా ఉందాం. అంతేకాని ఏదో చెప్తున్నారు, ఏదో వినాలి కదా అని వింటూ ఉండడం, లేదా ఛానల్ మార్చడం, ఇటువంటివి చేయకుండా కొద్దిసేపు దేవుని మాటలు వినండి. వీటిలోంచి ఒక ఈ సమాచారంలోంచి మీకు ఒక సత్యం తెలిసే అవకాశం ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ నుంచి మీకు ఒక ఇన్సైట్ లభించేటువంటి అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. ఈ సమయంలో రండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం ఆరంభించుకుందాం. ప్రార్థన ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడడం, అనగా మనల్ని సృష్టించినటువంటి దేవునితో మనం సంభాషణ చేయడం. ఆయన మాట్లాడతాడు, ఆయన మనతో, మనం మాట్లాడతాము, ఆయన మనతో మాట్లాడతాడు. మనం మాట్లాడినా మాట్లాడకపోయినా ఆయన మనతో మాట్లాడతాడు. ఆయన మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా మనం ఆయనతో మాట్లాడాల్సిన అవసరం ఉంది.
సమయంలో చిన్న ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనాలు. మాకిచ్చినటువంటి మంచి ఛానల్ కొరకై మీకు వందనాలు. మాకిచ్చిన మంచి ప్రోగ్రాం కొరకై మీకు వందనం చేస్తున్నాం. ప్రభువా, మేము మనుషులతో చాలాసార్లు మాట్లాడాం, ఈ సమయంలో మీతో మాట్లాడుతున్నాం. మనుషులు మాతో చాలాసార్లు మాట్లాడారు, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడమని కోరుకుంటున్నాం. నీవు అలనాడు మా పితరులతో మాట్లాడావు, ఆదాముతో మాట్లాడావు. ఆదామా నువ్వు ఎక్కడా అని ప్రశ్నించావు. నీ తమ్ముడు ఎక్కడున్నాడు అని గేబేలు గురించి నువ్వు కయ్యూని అడిగావు. ఇలా నువ్వు ప్రజలతో మాట్లాడుతున్న దేవుడివి నాయన. మీ దాసుని ద్వారా, ఈ మాటల ద్వారా మీరు మీ ప్రజలతో, ఈ కార్యక్రమ వీక్షకులతో మీరు మాట్లాడమని కోరుకుంటున్నాను. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలోనైనా గత వారం ఫోన్ చేసినటువంటి మీ దాసురాలు, వెంగళరావు నగర్ నుంచి కాల్ చేసినటువంటి మీ దాసురాలు సునీతమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి భర్త గారు రమణయ్య గారిని మీ చేతులు సమర్పిస్తున్నాం. వారి బిజినెస్ని మీ చేతులు సమర్పిస్తున్నాం. మరి ముఖ్యంగా వారి తల్లి గారు దానమ్మ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆర్థిక వనరుల యొక్క అవసరత ఉంది. ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి. పటజాలని విస్తారమైన దీవెనలు మీరు కుమరించండి ప్రభువా. ఆకాశపు వాకిళ్ళు విప్పండి, అద్భుత కార్యము జరిగించండి ప్రభువా. ఇలా ఆర్థిక సమస్యలతో క్రష్ అవుతున్న వారు, నలిగిపోతున్న వారు చాలామంది ఉన్నారు. వారిని మీ సన్నిధానికి తెస్తున్నాం ప్రభా. ఈ లోకంలో ఉన్నప్పుడు మేము ఎంతో ఆర్థిక స్థితిగతుల్లో నలిగిపోతున్న పరిస్థితి, కానీ నువ్వు మమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తావని నువ్వు చెప్పిన వాగ్దానాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ, నన్ను ప్రేమించిన వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తానని చెప్పిన వాగ్దానాన్ని, అంధకార స్థలముల్లో మరుగైన ధనాన్ని, రహస్య స్థలమందు దాచబడిన నిధుల్ని నేను ఇస్తానని మీరు వాగ్దానం చేశారు. ఈ ఛానల్లో ఈ ప్రోగ్రాం టెలికాస్ట్ చేయడానికి, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమానికి మాకు నిధుల యొక్క అవసరం ఉంది. మీరు అనుగ్రహించబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. ఒకవేళ నిధులు ఆలస్యంగా అనుగ్రహించబడితే, అసలు అనుగ్రహించబడకపోతే ఈ కార్యక్రమం నిలిచిపోయే అవకాశం ఉంది. కనుక మేము ప్రార్థిస్తున్నాం. లాస్ట్ మూమెంట్లో నాయన నువ్వు మాకు కావలసిన ధనాన్ని మీరు అనుగ్రహించే దేవుడివి. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు ఈ కార్యక్రమం జరిపించడానికి కారణం నువ్వు ఆర్థిక వనరులు సమకూర్చడాన్ని బట్టే. ఈ సమయంలో మీ బిడ్డలు ఫైనాన్షియల్లీ ఛాలెంజ్డ్గా ఉన్నటువంటి పీపుల్ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఎవరిని అడిగినా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, లోన్స్ కోసం అప్లై చేసిన రిజెక్ట్ అవుతున్న పరిస్థితి, అంతేకాకుండా ఇస్తామన్న వాళ్ళు ఇవ్వలేని పరిస్థితి, ఇటువంటి పరిస్థితుల మధ్యలో మేము నలుగుతున్నాం. మమ్మల్ని ఆర్థికంగా దీవించమని కోరుతున్నాం. మీ ప్రజలను, అవసరతలో ఉన్న మీ ప్రజలను, మీ వైపు చూస్తున్న ప్రజలను ఆర్థికంగా మీరు లిఫ్టప్ చేయమని కోరుకుంటున్నాం ప్రభు. తద్వారా అన్ని జనులైన వారు ప్రభు వీరిని దీవించడం, మమ్మల్ని కూడా దీవిస్తాడని మీ వైపు తిరిగి ఆకర్షితులై రాగలడు సహాయం చేయమని అడుగుకుంటూ మీరు మాతో మాట్లాడండి. మీ దాసుడు బలహీనుడు, కానీ మీరు బలవంతులు. మీ ప్రజలతో మీరు మాట్లాడి వారి జీవితాల్లో మీ కార్యం జరిగించి మేలు చేయమని యేసునామములోనే ప్రార్థించి కార్యక్రమాన్ని ఆరంభిస్తున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. దేవుని స్తోత్రం. మరొక పర్యాయము మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నామండి. దయచేసి మీరు ఈరోజే నన్ను కాంటాక్ట్ చేయండి. నా ఫోన్ నంబర్లు రెండు ఉన్నాయి. మీకోసం ప్రార్థన చేస్తాం. మా స్థానిక సంఘంలో శుక్రవారం, శనివారం, శుక్రవారము ఉపవాస కూడిక, శనివారము కనిపెట్టి కూడిక, టారీ మీటింగ్ జరుగుతుంది. ఆదివారం ఆరాధన. ఆయా సందర్భాల్లో దేవుని సేవకులు కొంతమంది కూడుకుంటారు. ఇటువంటి వేరు వేరు కార్యక్రమాలు జరుగుతాయి. మీ ప్రార్థన విషయాల కోసం మా చర్చ్ గ్రూప్లోను, లేదు అంటే మా పాస్టర్స్ గ్రూప్లోను మీ ప్రార్థనా మనవులు పంపించి మీకోసం మీకు ప్రార్థనా సహాయాన్ని అందించడానికి దేవుని సేవకునిగా నేను సిద్ధంగా ఉన్నాను. We are ready to help you prayerfully. దేవుని స్తోత్రం. కాబట్టి ఈరోజే కాంటాక్ట్ చేయండి. కొంతమంది కాంటాక్ట్ చేస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్టుగా, ప్రార్థనలో చెప్పినట్లుగా వెంగళరావు నగర్ నుంచి సోదరి సునీతమ్మ గారు వారి తల్లిగారికి కావలసిన ఆర్థిక వనరులు సమకూరినట్టుగా మీరు ప్రార్థించాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ మీ వ్యక్తిగతమైన విషయాలు మీరు గోప్యంగా, రహస్యంగా ఉంచాలనుకుంటే మీ పేర్లు ప్రస్తావించకుండా పలాని ఏరియాల నుంచి పలాని ఒకరు ఫోన్ చేశారు అని చెప్పి ప్రార్థన చేస్తాం. ఈ విషయాన్ని తెలియజేస్తాను. దేవుని స్తోత్రం. టీవీలో ప్రార్థించినంత మాత్రాన ఏదో జరుగుతుందని కాదు. టీవీలో ప్రార్థించినా, ప్రార్థించకపోయినా, చర్చిలో ప్రార్థించినా, లేదా ఇంకా ఇంట్లో ప్రార్థించినా, ఎక్కడ ప్రార్థించినా దైవ కార్యం జరుగుతుంది. జరగాల్సిన దైవ కార్యం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎన్ని ఆటంకాలు, అభ్యంతరాలు కూడా ఆ దైవ కార్యాన్ని అడ్డుకోలేవు అనే సంగతిని గుర్తు చేస్తూ, నిన్న మనం ఒక బిటర్ ఎక్స్పీరియన్స్, బిటర్ మెమరీ, ఒక చేదు జ్ఞాపకాన్ని గురించి నేను మీకు గుర్తు చేశాను. ఏంటి ఆ చేదు జ్ఞాపకం? కొన్ని సంవత్సరాల క్రితం ఏడో అధ్యాయం, అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయంలో తాను స్టెఫన్ను చంపాడు. అనగా పౌలు కొన్ని రాళ్ళు వేశాడు, లేకుండా ఉండడు. అనేక మంది ఒక రాళ్ళు ఒక వ్యక్తి మీద పడ్డాయి. అవి రాళ్ళు విసరడం కాదు, రాళ్ళు అవసరమైతే వాళ్లకున్నటువంటి ఆవేశాన్ని, ఉద్రేకాన్ని బట్టి బలంగా విసరడం వలన గాయపరచబడి, అవసరమైతే రక్తస్రావం జరిగి, అవసరమైతే శరీర భాగాల్లో లేకపోతే తల పగలడము, లేకపోతే కన్ను గాయపరచబడ్డము, ఇటువంటి ఏదైనా జరిగి ఆ వ్యక్తి, సదరు వ్యక్తి అనగా స్టీఫెన్, స్టీఫానోస్ అనగా కిరీటము అని పిలువబడినటువంటి స్టెఫను అనబడిన భక్తుని యొక్క మరణం మనం అక్కడ చూస్తున్నాం. దానికి నేను సమ్మతించాను, దానికి నేను సాక్షిగా ఉన్నాను. I was there when he was martyred. I was there when he shedded his blood. I was there when he was praying. అతడు ప్రార్థిస్తున్నప్పుడు, అతడు మోకరించినప్పుడు, అతని కళ్ళు తెరవబడినప్పుడు, అతడు ఆకాశం వైపు చూసినప్పుడు, అతను చూసినటువంటి దర్శనాన్ని గురించి చెప్పినప్పుడు I was there. Stephen మరణం ఊహ కాదు, స్టెఫను మరణం కల్పితం కాదు, స్టెఫను మరణం వాస్తవం. స్టెఫను మరణం వాస్తవము అంటే దాని అర్థం ఏంటంటే క్రైస్తవ ఉద్యమం ఉద్యమం ఆరంభమైంది అనే దానికి ఒక గుర్తది. అంతేకాకుండా యూదుల సంస్కరణ కావచ్చు, యూదుల మధ్యలో యూదా మతపు యొక్క పునర్జీవనపు అనుభవం కావచ్చు. ఒక దాంట్లో రిఫార్మేషన్ జరిగింది, ఒక దాంట్లో రివైవల్ జరిగింది. దేవుని సంఘములో ఉజ్జీవము, దేవుని సంఘము లాంటి ఒక సమాంతర వ్యవస్థలో, యూదా మతపు వ్యవస్థలో, అన్ని జనుల వ్యవస్థలాగా అన్ని జనుల విధానంలో కొనసాగుతున్నటువంటి ఆ వ్యవస్థలో కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి. సరే, వీటన్నిటిలోకి మనం వెళ్ళలేదు. కానీ చేదు జ్ఞాపకం ఏంటి ఏంటి అంటే, నేను గతంలో చేసినటువంటి పాపం నాకు గుర్తొచ్చినప్పుడు I used to feel very sorry for that. అరే నేనేంటి ఆ పని చేయడం ఏంటి, నేనేంటి ఆ మాట అనడం ఏంటి, నేనేంటి అలా చేయడం, నేనేంటి అక్కడికి వెళ్ళడం, బే ఆశ్చర్యంగా ఉంది. నేను వెళ్ళానా, నేను చేశానా? I'm sorry, నేను నా అంతటా నేను చేసింది కాదు, నన్ను ఎవరో చేయించారు. గుర్తుపెట్టుకోండి. మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టుగా ఏ చీకటి శక్తిలో నడిపిస్తే నడిచే ప్రజలు అన్నట్టుగా ఆయన ఆత్మీయమైన విషయాల గురించి మాట్లాడలేదులేండి, సంఘాన్ని గురించి మాట్లాడలేదు, దేశాన్ని గురించి మాట్లాడాడు. ఏ చీకటి శక్తులు, ఏవో అదృశ్యమైనటువంటి అంధకార శక్తులు, అపవాది శక్తులు పనిచేస్తుండగా సంఘములోని ప్రజలు పనిచేస్తున్నారు, వాళ్ళు నడిపించబడుతున్నారు. ఎక్కడికి నడిపించబడుతున్నారో తెలియదు, హాగరు వలె నడిపించబడుతున్నారు. They are in dilemma at their wits end. అనగా వారు అటు ఇటు అటు ఇటు తిరుగులాడరి, దిక్కుతోచక తిరుగులాడరి. అరణ్యయాత్రలో వారి సంచారంలాగా భక్తుల జీవితాల్లో కొన్ని అనుభవాలు ఉన్నాయి. స్తోత్రం. అనగా క్రైస్తవత్వాన్ని వ్యతిరేకించినటువంటి మత వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు జరిగాయి. అది ఉద్యమం పడింది అనుకోండి, ఇది ఉద్యమం పడుతుంది. వీళ్ళు దాడులు ఎక్కువ చేస్తున్నారు, వీళ్ళలో ఒక ఉద్యమము లేకపోతే ఒక అవేకనింగ్ వచ్చిందనుకోండి, సంఘములో కూడా అవేకనింగ్ వస్తుంది.
యూదా మతంలో వచ్చినట్టు అవేకనింగ్ ఫలితంగా సంఘంలో హింస జరిగింది, సంఘము చెదిరిపోయింది. సంఘము చెదిరిపోయినప్పుడు విశ్వాసుల యొక్క, లే పీపుల్ యొక్క, సాధారణ విశ్వాసుల యొక్క మత్తు తొలగింది. అరే రే, ఇప్పుడు మనం ఊరుకుంటే లాభం లేదు. We have to do something, we have to preach gospel. సువార్త వినడం మాత్రమే కాదు, సువార్త ప్రకటించాల్సిన బాధ్యత మాకుంది అని వాళ్ళు ప్రకటించడం ఆరంభించారు, ప్రకటించారు. ప్రకటించిన దాని ఫలితంగా చెదిరిపోయినటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా సంఘాలు ఏర్పడ్డాయి. ఆది సంఘములో సువార్థీకరణ ప్రాముఖ్యంగా అపోస్తుల ద్వారా, ఆత్మీయ నాయకుల ద్వారా మాత్రమే కాదు, ఆత్మీయ అనుచరుల ద్వారా కూడా జరిగిందని అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో కూడా అదే జరగాలి. ఆత్మీయ నాయకులు చేస్తున్నారు, పాస్టర్లు, ఎవాంజలిస్టులు చేస్తున్నారు. వాళ్ళు చేసేదానికి పరిమితి ఉంది. వాళ్ళు వాళ్ళతో కలిసి భక్త సమూహము లేకపోతే విశ్వాసుల యొక్క సమూహం కలిసి పనిచేసినప్పుడు అప్పుడు ఒక అడ్వాన్స్మెంట్, ఒక ప్రోగ్రెస్ ఖచ్చితంగా జరుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. దేవుని స్తోత్రం. ఓ చేదు జ్ఞాపకం ఏంటి అంటే పండ్లు కొరకడం. నా ప్రజలు, నేను, అవసరమైతే పౌలు గారు కూడా పండ్లు కొరికారు. అంత కోపం వచ్చేసింది. పండ్లు కొరుకుతున్నప్పుడు పండ్ల మధ్యలో ఏదైనా ఉన్నది నలిగిపోతుంది. అనగా అవతల మనిషిని, ప్రత్యర్థిని అలా నలిపివేయాలని, నమిలివేయాలనేటువంటి ఒక తీవ్ర ఉద్రేకాన్ని తెలియజేస్తుంది. అంతేకాకుండా రెండవది, అతడు తరమబడ్డాడు, లేకపోతే అతని మీద పడ్డారు వాళ్ళు, అతని మీద పడ్డారు, అటాక్ చేశారు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు, దాడి చేశారు, ప్రత్యక్ష దాడి చేశారు, అతని మీద పడ్డారు. మూడవదిగా అతన్ని పట్టణంలోంచి వెలగొట్టారు. ఏం పట్టణంలో ఎందుకు ఉంచి పట్టణంలో రాళ్లతో కొట్టలేదంటే పట్టణం అపవిత్రమైపోద్దేమోనని, వాళ్ళేదో పరిశుద్ధులైనట్టుగా, వాళ్ళు చేసేటువంటి కార్యమేదో పరిశుద్ధమైన కార్యమైనట్టుగా వీలైపోయి అందరూ కలిసి తరుముతూ తనకు తెలియకుండానే స్టీఫెన్ తరమబడి తరమబడి వెళ్ళగొట్టబడి బయటకు వచ్చేసి, ఈ తరమ పడుతున్న సమయంలో కూడా రాళ్లతో కొట్టబడి ఉండొచ్చు. ఎలా జరిగింది చూడండి భౌతికమైన దాడి. అతనికి విరోధముగా వారు పండ్లు కొరికారు. పండ్లు కొరుకుతున్నటువంటి ఆ శబ్దం అంత మాధుర్యంగా వినబడలేదు. పిల్లలు అనారోగ్యాన్ని బట్టి పళ్ళు కొరుకుతారు. జ్వరాలు వచ్చినప్పుడు రాత్రి కలవరింతలు, లేకపోతే పళ్ళు కొరకడం చేస్తుంటారు. లేదంటే పిల్లల కడుపులో వామ్స్, నులి పురుగులు, టేప్ వామ్స్ లేదా బద్ది పురుగులు ఇటువంటి ఉండడాన్ని బట్టి వాళ్ళు రాత్రులు ఇంతలో పళ్ళు కొరుకుతుంటారు. ఆ వామ్స్ అన్ని క్లియర్ అయినప్పుడు, వాళ్ళకి జీర్ణ వ్యవస్థ సరిగినప్పుడు పళ్ళు కొరికేటువంటి అనుభవం ఉండదు. పండ్లు కొరకడము వాళ్ళ ఆత్మీయ అనారోగ్యాన్ని తెలియజేస్తుంది. వాళ్ళ ఆత్మలో ఏదో ఉంది, ఉండకూడనిది ఏదో ఉంది అనే విషయాన్ని తెలియజేస్తుంది. అందుకని వారు పళ్ళు కొరికారు. ఒకరు పండ్లు కొరికారని కాదు, అందరూ పండ్లు కొరికారు.
దాని ఫలితంగా ఈ పండ్లు కొరకడం చూసిన వ్యక్తి కూడా ఉద్రేకానికి గురయ్యే అవకాశం ఉంది. అతని మీద పడ్డారు, అతన్ని వెలగొట్టారు. ఏడవ అధ్యాయంలో రాయబడింది అపోస్తుల కార్యములు యాభై ఎనిమిదవ వచనంలో అతన్ని చంపారు. చంపిన తర్వాత కూడా, అతను చనిపోయిన తర్వాత కూడా, కింద పడిన తర్వాత కూడా, నేల కొరిగిన తర్వాత కూడా యేసు ప్రభు కల్వరి శిలువలో వేలాడుతూ తన తల వంచి తన ప్రాణాన్ని, తన ఆత్మను అప్పగించిన రాయబడింది. ఈయన సిలువలో అని కాదు కానీ ఆ పట్టణానికి వెలుపల, యెరూషలేముకు వెలుపల నేల కొరిగిపోయాడు, కుప్ప కూలిపోయాడు, తన ప్రాణం పోయింది. ఎంతమంది ఎన్ని రాళ్ళు వేసినా తనకు నొప్పి తెలియడం లేదు. మరణము అంటే నొప్పి లేనటువంటి నొప్పి, లేకపోతే ఆ వేదన రాహిత్యములోంచి ఆయనకి విడుదల కలిగిన అనుభవం. కొట్టుకోండి మీరు, ఎంతైనా కొట్టుకోండి. బతికున్నప్పుడు రాళ్లతో కొడుతున్నప్పుడు వేదనతో అరవచ్చు, కేకలేయచ్చు, వేదన వ్యక్తం చేయొచ్చు. ఇక చనిపోయాడు. చనిపోయినప్పుడు ఇవేమీ లేవు, ఒక చేదు జ్ఞాపకం. దాన్ని అపోస్తలుడైన పౌలు స్టెఫను యొక్క మరణాన్ని మర్చిపోలేదు. పరిశుద్ధాత్ముడు దాన్ని మాటి మాటి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని స్తోత్రం. చేదు జ్ఞాపకాల నుంచి బయటకు వచ్చి ఆత్మ సంబంధమైనటువంటి తీయటి జ్ఞాపకాల్లో ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. మనకు సమయం కొద్దిగా ఉంది, పది నిమిషాల సమయంలో మనం కొన్ని విషయాలు ఆలోచించాలి. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేము విడిచి శీఘ్రముగా వెళ్ళుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరింపరని నాతో చెప్పెను.
నీ సాక్ష్యం బాగలేదు, నీ సాక్ష్యము ప్రస్తావన బాగలేదు కాబట్టి నీ సాక్ష్యం అంగీకరించరని కాదు. You are presenting in a good manner but they don't accept. నువ్వు బాగానే ప్రజెంట్ చేస్తున్నావు, నువ్వు వాక్చాతుర్యం కలిగిన వాడివనో లేకపోతే ఉన్నా లేకపోయినా నా ఆత్మశక్తిని బట్టి నువ్వు చక్కగా మాట్లాడుతున్నావు, నీ సాక్ష్యం బాగుంది, నీ సాక్ష్యంలో సత్యాలే ఉన్నాయి, నీ సాక్ష్యం అబద్ధం కాదు. కానీ వాళ్ళు నీ సాక్ష్యం అంగీకరించరు. వాళ్ళంతే, వాళ్ళు స్టబన్గా ఉన్నారు, రిలక్టెంట్గా ఉన్నారు, తిరుగుబాటు ధోరణిలో ఉన్నారు. వాళ్ళంతే. వాళ్ళు విన్నారు, బాగానే ఉంది, విమర్శ చేయొచ్చు, అదేంటండి ఇదేంటండి అలా అన్నాడే ఇలా అన్నాడని. మన టైటిల్ అంగీకరించబడని సాక్ష్యం. అందరి సాక్ష్యాలు అంగీకరించబడడం లేదు. అక్కడక్కడ యూట్యూబ్లో కొందరి సాక్ష్యాల గురించి మీమ్స్లో అయితే ట్రోల్ చేస్తున్నారు, అదేంటిది అలాగా, ఇదేంటి ఇలాగాని. సాక్ష్యము అనేది వ్యక్తిగతమైన అనుభవం. వ్యక్తిగతమైన అనుభవం లేదు అని చెప్పలేం.
వ్యక్తిగతమైనటువంటి అనుభవం మనిషి మనిషిని బట్టి మారుతూ ఉండొచ్చు. నాకు కలిగినటువంటి వ్యక్తిగత అనుభవం మీకు లేకపోవచ్చు, మీకు కలిగింది నాకు లేకపోవచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే వ్యక్తిగతమైనటువంటి అనుభవాలు లేవు అని మనం చెప్పాల్సినట్టు ప్రకటన చేయాల్సిన అవసరం లేదు. ఉన్నాయి అవి. అతనికి కలిగింది అతను చెప్పాడు, నాకు కలగలేదు నేను చెప్పలేదు. అలాగనే లేదు అని చెప్పడం, వ్యక్తిగతమైన అనుభవాలు ఉండకూడదు అని చెప్పడం, దానికి వాక్యంలో ఎటువంటి ఆధారం లేవు. దేవునితో మనం వ్యక్తిగతంగా కాంటాక్ట్ చేస్తున్నాం, సంప్రదిస్తున్నాం కనుక వ్యక్తిగతమైన అనుభవాలు ఏర్పడే అవకాశం ఉంది. There is possibility for personal experiences with God. వ్యక్తిగత అనుభవాలు లేకుండా ఎలా ఉంటాయి? సాక్ష్యం వ్యక్తిగతమైన అనుభవం. నా జీవితంలో పలానప్పుడు డెబ్బై నాలుగులో, ఎనభై నాలుగులో, తొంభై నాలుగులో, లేకపోతే రెండు వేల నాలుగులో, రెండు వేల పద్నాలుగులో ఇలా జరిగిందని చెప్పడంలో తప్పేం లేదు. ఏదో జరుగుతున్నాయి మన జీవితాల్లో. Somethings are happening in our life. ఏమి జరగకు నథింగ్స్ కాదు మన జీవితంలో జరిగే సంథింగ్స్ ఏదో జరుగుతున్నాయి. దేవుడు జరిగిస్తున్నాడైతే దేవుడు ఏదో జరిగించాలి. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీతో ఒక మాట చెప్పదలుచుకున్నాను. భక్తుల జీవితాల్లో జోక్యం చేసుకుని, జోక్యం చేసుకునైనా జోక్యం చేసుకోపో కోకుండా అయినా దేవుడు కొన్ని కార్యాలు చేశాడు. అలాగైతే మీ జీవితంలో కూడా ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు అనలో సందేహం లేదు. దీని ఒక ప్రవచనంగా భావించి మీరు స్వీకరించవచ్చు. అది ఏంటి అని దీని గురించి నేను పర్టికులర్గా చెప్పను, కానీ he want to do something in your life. నీలో ఒక నూతనమైన కార్యాన్ని నేను చేయాలనుకుంటున్నాను అనేది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఐడియా, దేవుని యొక్క మనస్తత్వం అది. దేవుడు ఆత్మస్వరూపి కదా, మనసు ఏంటి, ఆత్మ ఒక మనసు ఉంటా అనే ప్రశ్నలు దయచేసి అడగొద్దు. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, ఎందుకు అతని సాక్ష్యాన్ని అంగీకరించలేదు? Why they didn't accept the testimony of Paul? నత్తివాడుగా ఉండి చెప్పలేకపోయాడా? పేతురు యోహాన్ లాగా విద్యాభ్యాసం లేనందువలన చెప్పలేకపోయాడా? ఏమైంది? బహుశా నాలుగు ప్రాబబిలిటీస్, నాలుగు రీజన్స్ నేను ఆలోచించినప్పుడు నాకు అర్థమైన రీజన్స్ చెప్తున్నాను. ఇరవై రెండో అధ్యాయము ఐదో వచనం మొట్టమొదటి మాట.
ఇందును గూర్చి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు. నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకొని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై యెరూషలేమునకు తేవలనని అక్కడికి వెళ్ళి తిని.
ప్రభుత్వం దగ్గర నుంచి, పెద్దల దగ్గర నుంచి, అధికారుల నుంచి, పరిపాలించే వారి దగ్గర నుంచి ఆజ్ఞలు జారీ అయినప్పుడు ఆజ్ఞకు శిరస వహించలేదే. ఇతను వచ్చి ప్రార్థన చేసే వాళ్ళని బంధించమంటే పోయి ప్రార్థన చేయడం ఏంటిది? This is not good, ఇది కరెక్ట్ కాదు అని వాళ్ళు భావించారు, భావించుండొచ్చు. దేవుని స్తోత్రం. వాళ్ళు సాక్ష్యాన్ని అంగీకరించకపోవడానికి కారణం, మోషే చెప్పిన సాక్ష్యాన్ని వాళ్ళు అంగీకరించకపోవచ్చు. ఇశ్రాయేలు ప్రజలు, ఉండవా, నువ్వు పెద్ద భక్తుడివా ఏంటి, నువ్వు ఇద్దరిని చంపినోడివి, నువ్వు నరహంతకుడివి, నీతో దేవుడు మాట్లాడటం ఏంటి? నరహత్య చేయని మాతో దేవుడు మాట్లాడొచ్చే కానీ నీతో మాట్లాడటం ఏంటి అని ప్రజల్లో రా వచ్చేటువంటి రిజెక్షన్ని మోషే మోషే గుర్తించాడు. వాళ్ళు అడుగుతారు, వాళ్ళు లాజికల్ పీపుల్, వాళ్ళు నీకు నీకు అనిపించిన దేవుడి పేరేందని అడుగుతారు. ఇప్పుడు నేనేం చెప్పాలి, నాకే పేరు తెలియదు. నువ్వు ఆ పేరు చెప్తే నేను చెప్తాను. ఆ పేరు దేవుడు తన పేరును తెలియజేశాడు. ఆ పేరు ఇశ్రాయేలుల మధ్యలో ప్రస్తావించాల్సి వచ్చింది. దేవుని స్తోత్రం. ఒకటి, శిరసా వహించకపోవడాన్ని బట్టి సాక్ష్యాన్ని అంగీకరించలేదు. నిన్ను ఏం చేయమన్నారు వాళ్ళు, నువ్వేం చేసావు? వాళ్ళ దగ్గర మళ్ళీ తిరిగి వెళ్ళావా? నీ డ్యూటీ కంప్లీట్ చేసావా? నీ మిషన్ కంప్లీట్ చేసావా? లేకపోతే మిషన్ ఇంపాసిబుల్ అన్నట్టుగా ఆగిపోయావా? కొంతమందిని బంట్రోతులను పంపించారు, బాబు యేసును బంధించి తీసుకుని రండి, ఈరోజు ఏమైనా ఖచ్చితంగా తీసుకుని రావాల్సిందే. కానీ వెళ్ళిన వాళ్ళు ఆయన మాటల మకరందాన్ని బట్టి ఆయన మాటల చేత బందీలైపోయి, సారీ అండి, ఆయన పట్టుకోవాలంటే కష్టం అండి. అసలు ఆయన మాట్లాడినట్టు ఎవరు మాట్లాడలేదండి. ఇంత అద్భుతంగా మాట్లాడే వ్యక్తిని మేము ఎలా పట్టుకొని రాగలమండి? ఏదో మాటలు రాని వాడిని నతివాడిని ఏదో పట్టుకొని రావడంలో ఒక అర్థం ఉంది, కానీ నిత్య జీవపు మాటలు కలిగిన వాడిని పట్టుకొని వచ్చి ఏం లాభం, దానివల్ల శాపమే కదా అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. సరే, వాళ్ళు మోసపోయారని పంప పంపిన వాళ్ళు భావించారు. దేవుని స్తోత్రం. శిరస వహించకపోవడాన్ని బట్టి వాళ్ళు అతని సాక్ష్యాన్ని అంగీకరించలేదు. రెండవది ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనము మరియు తొమ్మిదవ వచనం. నేల మీద పడి, నేను నేల మీద పడి
ఓ పడి సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించున్నావని నాతో ఒక స్వరము పలుకగా వింటిని.
ఎస్ తర్వాత తొమ్మిదవ వచనం ఎస్
అంతటా నాతో కూడా నున్నవారు ఆ వెలుగును చూచిరి, కానీ నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదు.
ఇతని సందేశంలో, ఇతని ప్రసంగంలో, సారీ ఇతని సాక్ష్యంలో ఏదో తేడా ఉన్నట్టుంది. స్వరం వినడం ఏంటి? పిచ్చి కాకపోతే ఏదో నిశ్శబ్దం మధ్యలో ఒక స్వరం వినగలరు, రణగుణ ధ్వనుల మధ్యలో ఓ పట్టణానికి సమీపంలో స్వరం ఏంటి? ఒక స్వరం ప్రశ్నించడం ఏంటి? పిచ్చి మాటలు. అయినా ఈయనతో ఉన్నవాళ్ళు వాళ్ళు చూశారంట కానీ వినలేదు. ఏం వాళ్ళు చెవిటోళ్ళ ఏంటి? ఏంటిదంతా? అమ్మో, కథలు బాగా అల్లుతున్నాడే, పిట్ట కథలు బాగా అల్లుతున్నాడే. This is a fabricated story, this is not a real testimony అన్నట్టుగా వాళ్ళు దాన్ని అపోజ్ చేశారు. శిరస వహించకపోవడాన్ని బట్టి వాళ్ళు అంగీకరించలేదు. రెండోది స్వరము అని చెప్పిన దాన్ని బట్టి. ఏం స్వరం? ఎవరు స్వరం? మగ స్వరమా, పురుష స్వరమా, స్త్రీ స్వరమా? ఏ స్వరం? ఎక్కడ వినుంటాడు? ఆ స్వరం చెప్పింది నీకు ఎలా అర్థమైంది? ఇవన్నీ వాళ్ళ మనసులో వచ్చినట్టు ప్రశ్నలు కావచ్చు. రెండోది స్వరాన్ని బట్టి, స్వరము అని చెప్పడాన్ని బట్టి. అనగా స్వరం అని చెప్పకుండా ఎవరో చెప్పారని చెప్తే ఆ ఎవరు ఎవరు, ఆ ఎవరో ఎవరు అని అడిగారు అనుకో, మళ్ళీ సమాధానం లేదు. మూడో విషయము ఇరవై రెండో అధ్యాయము పదిహేడవ వచనం. అంతటా నేను
అంతటా యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచితిని.
నేను దమస్కు నుంచి తిరిగి యెరూషలేముకి వచ్చేసాను. నేను నేను యెరూషలేం నుంచి దమస్కుకి వెళ్ళాను, దమస్కు నుంచి మళ్ళీ తిరిగి యెరూషలేముకి వచ్చాను. యెరూషలేముకి వచ్చి దేవాలయానికి వచ్చాను. నేను దేవాలయానికి వచ్చి ఏం చేశాను? నేను బలులు అర్పించాల్సినటువంటి అవసరత నాకు లేదు. క్రీస్తు అనే మన పస్కా పశువు వధించబడిననే సత్యం నాకు బయలుపరచబడింది. కాబట్టి బలులు అర్పించను నేను ఇక. నేను ఇక మీదట బాహ్యమునకు యూదుడును కాదు, ఆంతర్యములో యూదుడును. యూదా, జూదాస్ అంటే స్తుతి అని అర్థం. నేను స్తుతించేవాణ్ణి, కానీ సాంప్రదాయాలు ఆచరించేవాణ్ణి కాదు. స్తోత్రం. మూడో విషయం, తను ఒక విజన్ గురించి, తన ఒక సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాడు. శరీరాతీతమైనటువంటి అనుభవాన్ని గురించి మాట్లాడాడు, మానవాతీతమైనటువంటి అనుభవం గురించి మాట్లాడాడు. ఏంటయ్యా బాబు, యెరూషలేములో మేమెంతమంది ప్రార్థన చేస్తే మాకెవరికి దర్శనాలు కలగదే, మాకెవరికి పరవశం కలగలేదే, నీకెందుకు కలిగింది? ఓహో, వీడేదో భ్రాంతిలో ఉన్నట్టున్నాడు, వీడేదో హాలుసినేషన్లో ఉన్నట్టున్నాడు. ఈ హోలీ టెంపుల్కి వచ్చి హాలుసినేషన్స్ గురి కావడం ఏంటి? అయినా దేవుని మందిరానికి వచ్చి నిద్రపోవడం ఏంటి? నిద్రలో కాబట్టి ఇటువంటి ఏదో కలవరతలు, ఆలాపనలు, లేకపోతే ఏదో పిచ్చి దర్శనాలు వచ్చి ఉంటాయి అన్నట్టుగా వాళ్ళు ఆలోచించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంగీకరించని సాక్ష్యం, మిగతా వారందరూ సాక్ష్యాన్ని అంగీకరిస్తానని కాదు, సాక్ష్యాన్ని అంగీకరించారు వాళ్ళు కొన్ని సాక్ష్యాల్ని, కానీ పౌలు యొక్క సాక్ష్యానికి no, we don't want to hear the testimony again. ఆ సాక్ష్యం మాకు చెప్పొద్దండి, మాకు అవసరం లేదండి, అంతా కట్టుకథలే. ఒకటి శిరస వహించకపోవడాన్ని బట్టి, రెండవది స్వరాన్ని గురించి ఏదో చెప్పాడు దాన్ని బట్టి, మూడవది శరీరాతీతమైనటువంటి అనుభవాన్ని బట్టి we don't believe that testimony, sorry. దాంట్లోంచి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ కూడా మాకు అవసరం లేదు. We don't want to listen to any explanation. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
అందుకు ఆయన, వెళ్ళుము,
అందుకు ఆయన అంటే ప్రభు, ప్రార్థన చేస్తుండగా పరవశుడైనప్పుడు కనిపించిన ప్రభు నాతో మాట్లాడి ఆయన నాతో ఏమన్నాడంటే, వెళ్ళు, గో, నేను దూరముగా
నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదునని నాతో చెప్పెను.
అన్యజనులు అధికముగా ఎక్కడున్నారో, అనగా జూయిష్ ప్రజెన్స్ ఎక్కడ తగ్గిపోతుందో, ఎక్కడ జెంటైల్ ప్రజెన్స్ అధికంగా ఉందో అక్కడికి అంత దూరానికి నేను నిన్ను పంపిస్తాను అని నాతో చెప్పాడు. సరే, తర్వాత ఏమైంది? ఈ మాట వరకు అతడు చెప్పింది వారు ఆలకించు నిశ్శబ్దంగా ఆలకించుచుండ్రి, ఓపికతో ఆలకించుచుండ్రి, బాగానే ఉంది. అప్పుడు ఈ మాట తర్వాత ఇక వాళ్ళకి వినే ఓపిక లేదు, ఏమో మరి అంత కలిపి ఒకవేళ ఎక్కువైతే ఒక పది వచనాల్లో చెప్పుకుంటాడు, లేదా నాలుగైదు మాటల్లో చెప్పుకుంటాడు సాక్ష్యం. అంతా కలిపి ఇదేలేండి ఇరవై వచనం వరకు చెప్పుకుంటూ వచ్చాడు. చాలు బాబు, we don't want, బోరింగ్గా ఉంది అన్నట్టుగా వాళ్ళు బిహేవ్ చేసి ఉంటారు. వాళ్ళు అన్నారు, వీడు బతకడానికి వీల్లేదు. అనగా సాగనంపబడ్డమేంద్రా బాబు, నువ్వు యూదులు అయిండి, నువ్వు నేను మనమందరం యూదులమైండి అన్ని జనుల దగ్గరికి సాంగత్యం చేయకూడదు కదా. మనం వాళ్ళతో, సమరయులతో సాంగత్యం చేయకూడదు, అన్ని జనులతో సాంగత్యం చేయకూడదు. ఇప్పుడు దేవుడు ఏంది? ఆ యూదుల దేవుడు మన దేవుడు, నిన్ను అన్ని జనుల దగ్గరికి పోవడం పొమ్మన్నవేంటి? ఇది ఇంకొక నీ సాక్ష్యంలో లోటు. బహుశా నాలుగు లోట్లు గుర్తించేసి sorry we can't accept this అని చెప్పిండొచ్చు. మన సాక్ష్యాలతో ప్రజలు అంగీకరించకపోయినా ప్రతి వ్యక్తి జీవితంలో ఒక వ్యక్తిగతమైన సాక్ష్యం కలిగినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా దాన్ని అంగీకరించి తీరుతారు. అలాంటి వ్యక్తిగతమైన సాక్ష్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి మనల్ని నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.